జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news 80 రీజియన్లలో ఉత్సాహంగా డాన్ టు డస్క్ ఉదయాస్తమాన సేవల్లో 6 కార్యక్రమాలు. VCI news 80 రీజియన్లలో ఉత్సాహంగా డాన్ టు డస్క్ ఉదయాస్తమాన సేవల్లో 6 కార్యక్రమాలు. జూన్ 21, జూన్ 22 తేదీల్లో 2 లెవెల్లోని వివిధ జిల్లాల్లో 80 రీజియన్లో ఉదయాస్తమాన కార్యక్రమాలు జరిగాయి. ఉదయాన్నే తమకు సూచించిన ప్రాంతానికి చేరుకున్న ఈసీ ఆఫీసర్స్ స్థానిక ఆర్సీలతో సమన్వయం చేసుకుని ఆ రీజియన్లోని క్లబ్లను సందర్శించారు. అప్పటికే సిద్ధంగా ఉన్న నాయకత్వం ముఖ్య అతిథి పర్యవేక్షణలో సేవా కార్యక్రమాలు నిర్వహించాయి. V210A Vasavi club Vanitha Kakinada dawn to డస్క్లో భాగంగా జిల్లా V210A region 1లో Vasavi CLUB Vanitha Kakinada 5 కార్యక్రమాలను పూర్తి చేసి 6వ కార్యక్రమంలో భాగంగా 10 సభ్యత్వాలు, 3 కేసీజీఎఫ్లు, 3 ఐకాన్ రిజిస్ట్రేషన్లు, 17,100 రూపాయలతో పాటు మానసిక వికలాంగుల కిట్టు, ఆశా వర్కర్లకు స్థానిక వారాహి అమ్మవారి దేవాలయం వద్ద 2 సిమెంట్ బెంచీలు, రైతుకు శాల్వాతో మొమెంటోతో సత్కరించారు. తదనంతరం చెప్పులు కుట్టే ఇద్దరికి పెద్ద గొడుగులు, ఇందులో దేవాలయంలో రద్దీ ఎక్కువగా ఉండడం మూలాన డయాబెటిక్ షుగర్ వ్యాధి టెస్టింగ్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రేణుగుంట శ్రీనివాస్, అంతర్జాతీయ అధికారి, గౌరవ అతిథి జిల్లా వైస్ గవర్నర్ సమయంతుల Krishnamohan, region chairman KVR Murthy, zone chairman Bachu Sunitha, region secretary Naresh సింగంశెట్టితో పాటు క్లబ్ అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారులు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V202A Vasavi club Vanitha Palakollu Vasavi club international ప్రతిష్టాత్మకంగా నిర్వహించే డాన్ టు డస్క్ కార్యక్రమం district V202A region 1 chairperson Rajapudi Manasa ఆధ్వర్యంలో పాలకొల్లు వనితా క్లబ్ 6 కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా international administrative vice president Nalam Andal, guest of ఆఫీసర్గా NBT Sundarrao పాల్గొన్నారు. వనితా పాలకొల్లు క్లబ్ 2 సిమెంట్ బెంచీలు, చెప్పులు కుట్టే వారికి గొడుగులు వితరణ, మిలిటరీలో పనిచేసిన సైనికుని భార్యకు సత్కారం, 10 మెంబర్షిప్స్, 3 KCGF విరాళాలు, మానసిక వికలాంగుల కిట్ నిమిత్తం 1500, ఐకాన్ 3 రిజిస్ట్రేషన్ పూర్తి చేశారు.
నూతనంగా నిర్మించే వాసవి అమ్మవారి ఆలయానికి 11,116 రూపాయలు అందజేశారు. V203A Vasavi Club Kalidandi. V203A జిల్లా రీజియన్ 5 డాన్ టు డస్క్లో భాగంగా Vasavi Club Kalidandi gold water tank బహుకరించింది. వాసవి మనోనేస్తం కింద నిపిడ్ కిట్, చెప్పులు కుట్టేవారికి ఉపకరాలు, రైతుకు సన్మాన కార్యక్రమాలు నిర్వహించింది. V210A Vasavi Club Kakinada Warriors dawn to డస్క్లో భాగంగా జూన్ 22న జిల్లా 210A region 1లో Vasavi CLUB Kakinada warriors 5 కార్యక్రమాలను పూర్తి చేసి 6వ కార్యక్రమంలో భాగంగా 10 సభ్యత్వాలు, 3 కేసీజీఎఫ్లు, ఐకాన్ రిజిస్ట్రేషన్లు, 17,100 రూపాయలతో పాటు మానసిక వికలాంగుల కిట్టును ఆశా వర్కర్స్కు అందజేశారు. స్థానిక వివేకానంద పార్కులోని వాకింగ్కి వచ్చిన వాకర్స్కు నీటి ట్యాంకు కావాలని కోరడంతో వారికి వాటర్ ట్యాంకును అందజేశారు. రైతు బుజ్జి శాల్వతో సత్కరించారు. తదనంతరం చెప్పులు కుట్టే అతనికి పెద్ద గొడుగు. వివేకానంద పార్కులో ఆదివారం సందర్భంగా రద్దీ ఎక్కువగా ఉండడం మూలాన అక్కడే డయాబెటిక్ షుగర్ వ్యాధి టెస్టింగ్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి రేణుగుంట శ్రీనివాస్, అంతర్జాతీయ అధికారి, గౌరవ అతిథి జిల్లా vice governor Samayamantula Krishnamohan, region chairman Murthy, zone chairman GANDHI Suribabu, region secretary Naresh సింగంశెట్టితో పాటు క్లబ్ అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V212A region 3. V212A జిల్లా రీజియన్ 3లోని 3 క్లబ్బులు డాన్ టు డస్క్ కార్యక్రమాలన్నీ పూర్తి చేశాయి. VCI సూచించిన ప్రకారం ప్రతి క్లబ్బు 6 కార్యక్రమాలు నిర్వహించాయి. ముఖ్య అతిథిగా ఈసీ ఆఫీసర్ మాడా వెంకట సుబ్బారావు, విశిష్ట అతిథిగా పెనుపాటి జనార్దన్ రావు, రీజియన్ చైర్పర్సన్గా అయ్యప్ప, ముగ్గురు జెర్సీలు అన్ని కార్యక్రమాలకు హాజరయ్యారు. V205A Vasavi Club Chirala. District V205A region 2 Vasavi Club Chirala dawn to dusk సేవా కార్యక్రమంలో భాగంగా 3 సిమెంట్ బెంచీలు, వాసవి మనోనేస్తం కింద 1500 రూపాయలు, చెప్పులు కుట్టే వ్యక్తికి గొడుగు బహుకరణ, రైతుకు సన్మానం, గరక స్తంభం, యూనివర్సల్ 10 మెంబర్షిప్, 3 కేసీజీఎఫ్లు పేమెంట్ చెల్లించి అన్ని కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా international director Bommisetty Lakshmikumari, guest of ఆనర్గా P Rajesh Babu, region chairman Satuluri Balaji Ramakrishnarao, zone chairman V Venkateswararao, ఇంకా జిల్లా ఐఈసీ ఆఫీసర్ ఊటుకూరి బాల వెంకట సత్యనారాయణ, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.